Welcome to Helps to Overcome English Fear YouTube channel. How are you all? I hope you all are excellent. I am also excellent. My dear well wishers, subscribers, viewers, ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడున్న ఆధునిక డిజిటల్ టెక్నాలజీ రంగంలో ఏజ్తో ఎడ్యుకేషన్తో ఏ విధమైన సంబంధం లేకుండా ఉదయం మేల్కొన్నప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ స్మార్ట్ ఫోన్లో రెగ్యులర్గా మనం యూజ్ చేసేటటువంటి యాప్ చూసుకున్నట్లయితే WhatsApp, Facebook, Instagram, Twitter, Google Chrome, YouTube channel. ఈ యాప్స్ని మొదటగా మనం ఇన్స్టాల్ చేసిన వెంటనే బేసిక్ డీటెయిల్స్ అనేటువంటివి ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మనకి మెయిల్ ఐడి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మెయిల్ ఐడి ఎలా క్రియేట్ చేయాలి, ఈ యాప్స్ని ఎలా ఎన్రోల్ చేసుకోవాలి, బర్త్ సర్టిఫికేట్ నుండి డెత్ సర్టిఫికేట్ వరకు Aadhaar card, PAN card, ration card, voter ID, caste certificate, income certificate, అలాగే హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అప్లికేషన్ చేసే విధానం, ఏదైనా జాబ్కి అప్లికేషన్ చేయాలనుకున్నప్పుడు అది ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు. మనందరికీ కూడా ఇంగ్లీష్ చదవటము, అర్థం చేసుకోవటము, రాయటం రావాలి. అలాగే ఏదైనా ఇంటర్వ్యూకి హాజరైనప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడటం రావాలి. ఇన్ని అడ్వాంటేజెస్ అండ్ ఇంత ఇంపార్టెన్స్ కలిగినటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి ఇంకా చాలామంది ఆలోచిస్తున్నారు. దానికి గల కారణాలు, మేము గతంలో ఎడ్యుకేషన్ బంద్ చేశాము, మేము ఒకప్పుడు తెలుగు మీడియంలో చదివాము, ఒకప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదివాము, అయినప్పటికీ ఇన్ని సంవత్సరాలుగా రాని ఇంగ్లీషు ఈ 30 డేస్లో, ఈ 45 డేస్లో వస్తుందా అనేటువంటి డైలమాలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి కొంతమంది మేము ఇప్పుడు ఇంగ్లీష్ ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరు నేర్పిస్తారు, ఎలా నేర్చుకోవాలి అనేటువంటి వారందరికీ కూడా సమాధానమే నా యొక్క Helps to overcome English fear YouTube channel, అనగా ఇంగ్లీష్ భయాన్ని పోగొట్టే YouTube channel. నా గత 10 సంవత్సరాల అనుభవంలో కొన్ని వేల మందికి spoken English and competitive English క్లాసెస్ని బోధించడం జరిగింది. అన్ని దానాలలో కల్లా విద్యాదానం అనేటువంటిది గొప్పదానం కాబట్టిగా ఉచితంగా spoken English classes and competitive English క్లాసెస్ని బోధించాలని నిర్ణయించుకొని నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం అండ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కేవలం చేయాల్సింది వన్ టైం సబ్స్క్రిప్షన్. అలా చేయడం వలన నా యొక్క యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేసేటువంటి క్లాసెస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
మీరు ఉచితంగా మీ లైఫ్ టైం, మీ ఫ్రీ టైంలో ఈ YouTube channel ద్వారా spoken English and competitive English క్లాసెస్ని నేర్చుకునే సౌలభ్యాన్ని నేను కలిగిస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, నేర్చుకోవడానికి కోరిక, పట్టుదల, దృఢ సంకల్పం ఉంటే అది ఎవరికైనా సాధ్యమే. మీ ఫ్రీ టైంలో పెన్ను, నోట్బుక్ దగ్గర పెట్టుకొని డైలీ ఒక టైం అనేది కేటాయించుకోండి. అది మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైటా, ఎనీ టైం ఒక కన్సిస్టెన్సీ తోటి డైలీ అదే టైంకి మీరు క్లాసెస్ వింటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ నాలాగా ప్రొనౌన్స్ చేస్తూ ఉండండి. అలా చేయడం వలన మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటివి బిల్డ్ అవుతాయి. Once self confidence levels build అయినాయి అనుకోండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఎంచక్కా మీరు ఓన్గా సెంటెన్స్ మేక్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడవచ్చు. సెంటెన్స్ ఎలా మేక్ చేయాలనేది నెక్స్ట్ క్లాసెస్లో నేను మీకు టీచ్ చేస్తాను. ఎవరైతే ఇప్పుడు నా క్లాస్ని ఫాలో అవుతున్నారో, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వలన నేను అందించే క్లాసెస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ మరియు షేర్ చేసి కామెంట్ చేయండి. అలా చేయడం వలన ఈ ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే నేను ఎంతో హ్యాపీగా ఎంథూసియాజం తోటి క్లాసెస్ టీచ్ చేయడానికి స్కోప్ ఉంటుంది. Shall we start the class? English ENGLISH. Totally 7 letters. English word has 7 letters, but it rules entire the world. It rules entire the world. If we good at English, we can survival entire the world. We can survival entire the world. Who are good at English, those persons easily they can achieve their goals, they can fulfill their dreams also. It is the worldwide language. It is the worldwide language. It is the global language. It is the global language. It is the popular language. It is the universal language. It is the most important language. It is the greatest language. It is a friendly language. It is a needy language. It is an interesting language.
It is a language of connectivity. It is a needed language. So ఇంత ఇంపార్టెన్స్, ఇంత అడ్వాంటేజెస్, ఇంత బెనిఫిట్స్ కలిగినటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది విలేజ్ బ్యాక్గ్రౌండ్ అండ్ యావత్ దేశంలో ఎక్కడ ఉన్నా సరే, ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా నేర్పించాలనే దృఢ సంకల్పంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు క్లాస్ కంప్లీట్గా నోట్స్ అనేటువంటిది పీడిఎఫ్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పెన్ను నోట్బుక్ దగ్గర పెట్టుకొని జస్ట్ పాజ్ బటన్ క్లిక్ చేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ అనేది very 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 important. ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి 5000 ఫీజు పే చేసి మీరు 45 డేస్ క్లాస్కి డైలీ 1.5 అవర్ వెళ్ళి అక్కడ క్లాసెస్ వింటూ నోట్స్ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటారో అంతకు మించి ఉండే విధంగా నేను ఈ క్లాసెస్ని డిజైన్ చేయడం జరుగుతుంది. కాబట్టిగా believe me, trust me and believe yourself, trust yourself. వెంటనే మీరు పెన్ను నోట్బుక్ దగ్గర పెట్టుకొని ఇప్పుడు నేను ఇచ్చేటువంటి నోట్స్ని పాజ్ బటన్ క్లిక్ చేస్తూ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. దానివల్ల మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డ్ అవుతాయి, ఎంచక్కా ఇంగ్లీష్లో మాట్లాడొచ్చు. Now heading, basic introduction of English language. English word has totally 7 letters, but it rules entire the world. If we good at English, we can survival entire the world. So it is the greatest language in this world. Who are good at English, those persons easily communicate well in English. Just pause button click చేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. Continuation notes, importance and advantages of English language. English is a global language. English is a global language spoken all over the world. It helps people communicate easily and understand each other. It is important for education, jobs, travel and technology. Knowing English gives confidence and opens the door to many opportunities. It truly connects us with the world. ప్రస్తుతము ఏఐ టెక్నాలజీ రన్ అవుతుంది. ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీని నేర్చుకోవాలన్నా అర్థం చేసుకోవాలన్నా మనకి ఎడ్యుకేషన్ తోటి ఏ విధమైన సంబంధం లేదు. కేవలం ఇంగ్లీష్ చదవటము, రాయటము, మాట్లాడటము, వినటము వస్తే ఎవరైనా ఏ టెక్నాలజీని నేర్చుకోవచ్చు. మీరు హ్యాండ్సమ్ శాలరీ అనేది పొందొచ్చు. కాబట్టిగా జాగ్రత్తగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి.
More advantages of English language. It is the worldwide language. It is the universal language. It is the popular language. It is the global language. It is the most important language. It is the greatest language. It is a respectable language. It is an honorable language. It is a language of connectivity. It is a friendly language. It is a needed language. It is a useful language. నేను ఏ విధంగా అయితే ప్రొనౌన్స్ చేస్తున్నానో మీరు నోట్ డౌన్ చేసుకుంటూ నాలాగే ప్రొనౌన్స్ చేయండి. అలా చేయడం వల్ల మీకు రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి, లిజనింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి అండ్ స్పీకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి, ఆటోమేటిక్గా థింకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. సో మనకి reading, writing, listening, thinking, speaking ఈ 5 స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకుంటే ఏం చక్క ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడొచ్చు. I hope you understood the today class. Everybody immediately do subscribe, click bell icon for upcoming classes and like it, share it, comment it to reach needy people. Thank you so much everyone for your support and encouragement to me.